హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో kandathovantalu చేసి చూపిస్తున్నాను. ఈ వడలు మా ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటారండి. ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా దీనికోసం అర కేజీ కందను శుభ్రంగా పైన ఉన్న చెక్కినంతటిని తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని 2-3 సార్లు నీళ్ళతో బాగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ అర కేజీ కందకి 50 గ్రాముల కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పుని 2-3 సార్లు కడిగేసి అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న kanda ముక్కలను వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన kanda ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగానే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మొత్తం kanda మిశ్రమాన్ని ఏదైనా స్ట్రైనర్లో వేసుకోవాలి. కందని మిక్సీలో కాకుండా గ్రేటర్తో అయినా తురుముకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకున్న kanda మిశ్రమాన్ని బాగా కడుక్కోవాలి. ఎందుకంటే కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఆ జిగురు పోయేటట్టు కడుక్కుంటే సరిపోతుంది. ఈ విధంగా కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ పిండేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి 5-6 లవంగాలు, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్క వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని నీళ్ళు పిండి పెట్టుకున్న kanda మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్న కందిపప్పును కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసిన కందిపప్పు మిశ్రమాన్ని కూడా కందలో వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కందిపప్పు గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైతే కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చు. మరీ ఎక్కువ పోసేసారంటే జారుగా అయిపోతుంది, కొద్దిగానే పోసుకోండి. ఇలా అంతా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిని మరోసారి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం వడలకది రుబ్బుకుంటాం కదా, ఆ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుని బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ వడలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మనకు కావలసిన సైజులో పిండిని తీసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకుని కాగుతున్న నూనెలో వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ వడలు కొంచెం వేగిన తర్వాతే గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడే గరిటె పెట్టేస్తే విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందు గురించి కొంచెం వేగిన తర్వాతే అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఈ వడల్ని స్నాక్స్లా కాకుండా భోజనంలోనే తింటే చాలా బాగుంటుంది. సాంబార్తో కానీ, మిరియాల రసంతో కానీ, టమాటా రసంతో కానీ ఈ వడల్ని నంచుకొని తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ వడల్ని టమాటా రసంతో సర్వ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.